హైబిజ్ టీవీ నిర్వహించిన బిజినెస్ ఎక్సలెన్స్-2025 అవార్డు 3వ ఎడిషన్ లో కౌటికే విఠల్ కు ఎంట్రప్రెన్యూర్ ఆఫ్ the అవార్డు కౌటికే విఠల్ కు జీవిత బీమా రంగంలో అసాధారణమైన సేవలు అందించినందుకు గాను దక్కింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రజలు ఉన్నారు. అవార్డును మిస్ యూనివర్స్ తెలంగాణ కేశవి చావుడా మరియు ఏవీపీ చక్రవర్తి చేతుల మీదుగా కౌటికే విఠల్ కు అందజేశారు. అవార్డు గ్రహీత కౌటికే విఠల్ మాట్లాడుతూ, నేను 4 దశాబ్దాలుగా భారతీయ జాతీయ జీవిత బీమా సంస్థలు చేసిన సేవలకు ఈ విశేషమైన గుర్తింపు లభించిందన్నారు. నేను కస్టమర్లతో పాలసీలు చేయించడమే కాకుండా వారి కష్ట సుఖాలలో కూడా పాలు పంచుకుంటానని తెలిపారు.
Please walk up to the trophy waiting for you. The next award category is Best AI Powered Business Platform of the Year. And the award goes to GTMLY.ai. Congratulations to the team. GTMLY.ai as the Best AI Powered Business Platform.
ఎంతో సంతోషం కలిగింది. బెస్ట్ ఎంటర్ప్రీనర్ అవార్డు కావాలని చెప్పేసి ఆ best entrepreneur of the year, ఈ సంవత్సరంలో బెస్ట్ ఎంటర్ప్రీనర్గా నన్ను గుర్తించాలన్న ఉద్దేశంతో బిడ్ చేస్తే, ఎన్నో రకాల ప్రూఫ్లు అడిగిన తర్వాత, ఎందరో కాంపిటీషన్స్ ఉన్న తర్వాత నన్ను సెలక్షన్ చేయడం జరిగింది. మరి ఈ సెలక్షన్ కూడాను ఎలాంటి డబ్బు ఆపేక్షతోనో డబ్బులతోనో తీసుకున్న అవార్డు కాదు. మార్కెట్లో ఇవాళ డబ్బులతోని అమ్మే అవార్డ్స్ చాలా అయిపోయాయి. అటువంటి స్టేజ్లో ఈ హైబీజీ టీవీ వారు నిష్కల్మషంగా మరి ఎంతో ఓపికతోని మరి దానికి న్యాయ నిర్ణేతలను పెట్టి, న్యాయ నిర్ణేతలతో ఎన్నో రకాల క్వశ్చన్లు అడిగిపించేసిన తర్వాత ఇవాళ ఈ అవార్డును ఫైనల్ చేసి నాకు ఇవ్వడం అనేది చాలా సంతోషం కలుగుతున్నది. మరి హైబీజీ టీవీ వారికి, వారి యాజమాన్యానికి నేను ప్రత్యేకంగా ఈ సందర్భంలో నేను కౌటికే విఠల్, భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ఈ సేవలు గత 40 సంవత్సరాలుగా అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి నిజామాబాద్ ప్రాంతంలో ప్రారంభించి నా సేవలు ఈరోజు గత 27 సంవత్సరములుగా హైదరాబాద్లో సేవలు అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. నా పాలసీదారులు ఇస్తున్న ప్రోత్సాహము, వారిస్తున్న నమ్మకాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను ఎన్నో రకాలుగా అవార్డులు, రివార్డులు పొందుతున్నాను. మరి ఈ రోజు వరకు 40 సంవత్సరాలుగా ఎలాంటి మచ్చ కానీ ఎలాంటి రిమార్క్ లేకుండా నా ప్రొఫెషన్లో న్యాయం చేస్తూ వస్తున్నాను. కానీ ఈరోజు హైబీజీ టీవీ వారు ఎలాంటి డబ్బు ఆపేక్ష లేకుండా, మరి ఈరోజు మార్కెట్లో ఎన్నో అవార్డులు డబ్బుతో అమ్ముడుపోయే రోజులలో మరి వారు ఇవాళ సెలక్షన్ చేసుకొని, నా పేరును సెలక్షన్ చేసుకొని, ఎన్నో రకాల ప్రూఫ్లు తీసుకొని ఈరోజు Best Entrepreneur of the Year అనే అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి అలా పబ్లిక్లో ఈ అవార్డును నాకు సమర్పించడం ఆ అవార్డుతో నేను ఎంతో సంతోషాన్ని పొంది, మరి వాళ్ళ అందరి మధ్య నేను ఎంతో ఆనందాన్ని పొందిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ అవార్డు పొందడం అనేది ఈ క్రెడిట్ అంతా కూడా నా పాలసీదారులకి దక్కుతుందని చెప్పేసి, మరి ఈ అవార్డుతో ఇంకను సేవకు పునరంకితమవుతానని చెప్పేసి నేను ఈ సందర్భంలో నేను వాగ్దానాన్ని తెలుపుతున్నాను. మరి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాకు అలాగే ఎప్పటిలాగే సహకారం అందిస్తూ ఎప్పటికీ నాకు సేవలు చేసుకునే ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కుంటూ మరి వారి నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా ప్రతి సంవత్సరం కూడాను నేను నెంబర్ 1 పొజిషన్లో ఇండియా లెవెల్లో ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే నా పాలసీదారుల ప్రోత్సాహం ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి భావిస్తూ, మరి ఈ అవార్డు పొందిన సందర్భంలో హైబిజ్ టీవీ వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఎన్నిక చేయడం అనేది చాలా నాణ్యతతో కూడుకున్న ఎన్నిక చేశారు. మరి ఎలాంటి డబ్బుల ఆపేక్ష లేకుండా, వేరే అవార్డ్స్ డబ్బులతో అమ్ముడుపోయే ఈ రోజులలో అటువంటి విషయాలు లేకుండా ఎన్నో రకాలుగా జ్యూరీ సెలక్షన్ అనేది చాలా గొప్పగా ఉంది. మరి ఎన్నో రకాల ప్రూఫ్లు తీసుకున్న తర్వాత నన్ను ఒక బెస్ట్ ఎంటర్ప్రీనర్ ఆఫ్ the ఇయర్గా నన్ను సెలక్షన్ చేయడం అనేది నేను ఎంతో సంతోషపడుతూ వారికి నేను ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటున్నాను.